ఖమ్మం జిల్లా కల్లూరు పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకటవీరయ్య విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సత్తుపల్లికి ఎమ్మెల్యే ఎవరో తెలియని పరిస్థితి అంట. స్థానిక పంచాయతీ ఎన్నికలు హోరాహోరీగా జరిగాయని, అధికార పార్టీ వారు పోలీస్ యంత్రాంగాన్ని ఉపయోగించి ఒత్తిళ్లు తీసుకువచ్చారని, అయినా ఎనభై ఐదు స్థానాల్లో పోటీ చేసి నలభైకి పైగా స్థానాలు గెలుపొందామని, వాటిలో పలు మేజర్ గ్రామ పంచాయతీలు ఉన్నాయంటూ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను పోలీస్ స్టేషన్ కు పిలిపిస్తూ సీసీ ఫుటేజ్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పరిశీలిస్తున్నారని, ఏకపక్షంగా పోలీసులు వ్యవహరించవద్దని తెలుపుతూ మతి భ్రమించి బీఆర్ఎస్ పార్టీ అనైతిక డబ్బులతో గెలిచిందంటూ ఓట్లు వేసిన ప్రజల్ని అపహాస్యం చేస్తూ అవమానించడం సరికాదని, సత్య హరిశ్చంద్రుని వారసుల్లా మాట్లాడవద్దని, మీరెలా గెలిచారో మేము కూడా అలాగే గెలిచామని, మీరు కోట్ల రూపాయలను గ్రామాల్లో వెదజల్లి గెలవలేదా అంటూ పరోక్షంగా ఇరు పార్టీలు డబ్బుతో గెలిచామని తెలిపారు.
జిల్లా వ్యాప్తంగా, సత్తుపల్లి నియోజకవర్గ వ్యాప్తంగా సర్పంచులుగా బాధ్యతలు స్వీకరించిన, అదేవిధంగా ఉప సర్పంచులుగా, వార్డు సభ్యులుగా కొలువు తీరుతున్న పాలకవర్గ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మూడో విడత సత్తుపల్లి నియోజకవర్గంలో జరిగిన ఎన్నికలు హోరాహోరీని తలపించే విధంగా జరిగినప్పటికీ అధికార పార్టీ ముఖ్యంగా పోలీస్ యంత్రాంగాన్ని ఉపయోగించి అనేక ఒత్తిడులు, భయభ్రాంతులకు గురిచేసి ఎన్నికల ముందు ఎవరైతే యాక్టివ్గా పనిచేస్తున్నారో వాళ్ళు బైండ్ ఓవర్ కేసుల మీద పిలిపించటం, స్థానికంగా ఉన్న ఎస్ఐలతో ఒత్తిడి చేయటం, అనేక రకాల ఇబ్బందులు పెట్టాలని ప్రయత్నం చేయటం, సాక్షాత్తు మన నియోజకవర్గానికి మరి ఎమ్మెల్యే ఎవరో తెలవని పరిస్థితుల్లో ఎమ్మెల్యే కాని ఒక వ్యక్తి రథం ఎక్కి మరి స్థానిక సంస్థల ఎన్నికల్ని ఇది వేరే వైపు మళ్ళే విధంగా, అసెంబ్లీ ఎన్నికలను కూడా తలపించే విధంగా ప్రచార పర్వాన్ని కొనసాగించి అనేక రకాల ప్రయత్నాలు చేసిన సత్తుపల్లి నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ ఎనభై ఐదు చోట్ల పోటీ చేసి నలభైకి పైగా స్థానాల్లో గెలుపొందడం జరిగింది. నలభై చోట్ల గెలుపొందటమే కాదు, తల్లాడ లాంటి హెడ్ క్వార్టరు ఇది తట్టుకోలేక ఓర్వలేక మతి భ్రమించి ఓట్లేసి గెలిపించిన ప్రజలను అపహాస్యం చేసే విధంగా ఏదో అనైతిక డబ్బుతో మేము గెలుపొందామని చెప్పి ఓటేసి గెలిపించిన ప్రజల్ని అవమానపరిచే విధంగా ఈరోజు మాట్లాడుతున్నారు. పదిహేను సంవత్సరాలు నన్ను సత్తుపల్లి నియోజకవర్గ ప్రజలు చూశారు. మొన్న కొద్ది తేడాతో ఓడిపోయాం. మేము ఓటమిని అంగీకరించిన ప్రజా తీర్పుని గౌరవించే గత రెండు సంవత్సరాలుగా ఎన్ని అవాకులు చవాకులు వెళ్తున్నా సమన్వయంతో ఓపికతో మేము వ్యవహరిస్తున్నాం. ఎప్పుడు కూడా ఎవరి పట్ల అమర్యాదగా ప్రవర్తించలే. ఒక కులాన్నో మతాన్నో ఒక వ్యక్తున్నో స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారిని కూడా మేము ఎప్పుడు అమర్యాదగా మాట్లాడలే. ఎవరికి ఇవ్వాల్సిన గౌరవాన్ని వారికి ఇచ్చి మేము పనిచేయటం జరుగుతున్నది. నేను అడుగుతున్నా, ఈ ఎన్నికల్లో మరి మీరు గ్రామాల్లో నిజాయితీగా గెలుపొందారా? మీ గుండె మీద చేసుకుని చెప్పండి. మీరు ఏమీ చేయకుండా ఎన్నికలలో మీరేదో పెద్ద సత్యహరిశ్చంద్రునికి వారసులు లెక్క మాట్లాడుతున్నారు. మేము గెలుపొందుతున్నామో ఏదో ఒక రకమైన డబ్బు అంటున్నారు. ఎవరి దగ్గర అక్రమ డబ్బు తీసుకోవాల్సిన కర్మ కానీ, అక్రమార్కులను ప్రోత్సహించాల్సిన అగత్యం కానీ, అట్లాంటి శక్తులను కానీ మా జీవితంలో ఎప్పుడు ప్రోత్సహించలే. ఒకవేళ అట్లాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే చట్టపరంగా కోర్టులు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి, పోలీసు వ్యవస్థ ఉంది, వాళ్ళని శిక్షిస్తారు. దానికి మేమేం అడ్డంకులు సృష్టించలే. అట్లాంటి వాళ్ళని ఏదైనా చేయాలంటే మేము ఎప్పుడు కూడా వాళ్ళ తరఫున మేము వకాల్తా పుచ్చుకోలే. చాలామంది రాజకీయ నాయకుల దగ్గరకు ఊర్లలో పోతుంటే వాట్సాప్లో ఫోటోలు దిగుతారు. అంత మాత్రాన వాళ్ళు చేసే రోజు పనికి మాకేం సంబంధం ఉందని చెప్పి దాన్ని ఏదో అంటగట్టే ప్రయత్నం చేస్తున్నారు. నేను అడుగుతున్నా, ఈ నియోజకవర్గంలో ఇసుక మాఫియాని ఎవరు ప్రోత్సహిస్తున్నారు? సాక్షాత్తు నీ అనుంగ శిష్యుడు ట్రాక్టర్లు కొని ట్రాక్టర్లు కొని ఆంధ్రా నుంచి ఇసుక తీసుకొస్తుంటే పోలీసులు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నారు. ఇసుక మాఫియాని నువ్వు ప్రోత్సహించట్లేదా? ఆ డబ్బు నీ దగ్గర లేదా? గ్రీన్ ఫీల్డ్ కాంట్రాక్టులు బెదిరించి ఆ డబ్బు నీ దగ్గర నువ్వు తీసుకోలేదా? మట్టి మాఫియాని ప్రోత్సహించలేదా? సాక్షాత్తు నీ టౌన్ పార్టీ అధ్యక్షుడి కొడుకే గంజాయి కేసులు హైదరాబాద్ దొరికిండు. కానీ ఏనాడు కూడా మేము అట్లాంటి చిన్న విషయాలను, చిల్లర విషయాల్ని పత్రికా సమావేశంలో చెప్పలే. సాక్షాత్తు నీ పట్టణ పార్టీ అధ్యక్షుడు గాచనారావు కొడుకే హైదరాబాద్లో గంజాయి కేసులు దొరికిండు. సత్తుపల్లిలో కొంతమంది అమాయకులు గంజాయి కేసులు దొరికితే వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసి మీరు లాలూసు చేస్తే అది పోలీసు యంత్రాంగానికి మీకు మా అగత్యం వచ్చి స్థానిక అప్పుడున్న సీఐని బదిలీ చేసిన విషయం వాస్తవం కాదని చెప్పి నేను అడుగుతున్నా.
పద్ధతిలో ఓటేసి గెలిపించిన వాళ్ళని ప్రజాస్వామ్యంలో వాళ్ళని అవమానించే విధంగా, అపహాస్యం చేసే విధంగా మీ వ్యాఖ్యలు ఉన్నాయి. దాన్ని వెనక్కి తీసుకోవాలి. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము నీతి నిజాయితీతో పదిహేను సంవత్సరాలు పనిచేసినాం. ఇంకేదో మీ ఎస్సీల మీద కేసులు పెట్టించామని చెప్తున్నారు. మేమా ఎస్సీల మీద ఎస్సీ యాక్ట్ పెడతారు ఎవరన్నా? మీరు ఎంత అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు. ఒక్క కేసు కూడా మేము పెట్టించలే. ఎప్పుడు కూడా కులాన్ని అడ్డం పెట్టుకుని మేము రాజకీయాలు చేయలే. ఎవరైనా ఎస్సీ యాక్ట్ పెట్టాలంటే వస్తే తమ్ముడు ఇట్లా ఇది కరెక్ట్ కాదు, నిజంగా అన్యాయం జరిగినప్పుడు పెట్టాలి తప్ప మనం రాజకీయ స్వార్థం కోసం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని దుర్వినియోగం చేయొద్దని కౌన్సిలింగ్ ఇచ్చిన వాడిని నేను. ఎప్పుడు కూడా చట్టాన్ని మేము మా పార్టీ ఏకపక్షంగా మీ కాంగ్రెస్ అభ్యర్థికి వ్యతిరేకంగా స్వయంగా ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారి భర్త ఓటు హక్కు వినియోగించుకున్న కాకర్లపల్లి ఓడిపోయింది. మరి దానికి సమాధానం ఏం చెప్తూ ఎలా ప్రజా తీర్పుని గౌరవించాల్సింది, ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఎందుకు ఇంత వ్యతిరేకత ఉంది ఈ ప్రభుత్వం పట్ల కానీ సత్తుపల్లి నియోజకవర్గంలో ఎందుకు వచ్చిందనేది ఆత్మవిమర్శ మానేసి ఎదురుదాడి చేయటం, లేకపోతే వ్యక్తిగత ఎజెండాలు తీసుకొచ్చి ఏదో జరిగిందనే పద్ధతిలో తీసుకొస్తున్నాం. ఇవాళ మా నిజాయితీగా స్థానికంగా మా నాయకు పోరాడి కొట్లాడి నిజాయితీగా పనిచేసి విజయాలు వచ్చినాయి తప్ప ఏదో అక్రమ మార్గంతో మేము రాజకీయాలు చేయాల్సిన పనో ఆ కర్మ మాకు పట్లే. ఇవాళ సత్తుపల్లి నియోజకవర్గంలో గంజాయి బ్యాచ్ని ప్రోత్సహిస్తుంది ఎవరు, పేకాట హోటల్స్లో నడిపిస్తున్నది ఎవరు, ఇసుక మాఫియాని పెంచి పోషిస్తున్నది ఎవరు, మట్టి మాఫియాని పెంచి పోషిస్తున్నది ఎవరు, సింగరేణి కాంట్రాక్ట్ని బెదిరిస్తున్నది ఎవరు, హైవే కాంట్రాక్ట్ని బెదిరిస్తుంది ఎవరు, ఇళ్ల పర్మిషన్లకు బెదిరించి డబ్బులు వసూలు చేసుకుంది ఎవరు, ఇది సత్తుపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. అందుకనే ఇవన్నీ తెలుసు కాబట్టే ఇవాళ ప్రజలు రెండేళ్లలోనే ఇది మీకు వ్యతిరేకంగా ఇచ్చిన తీర్పు అది భావించకుండా మమ్మల్ని ఏదో మేము ఒక కులాన్ని తిట్టినాను, ఒక మతాన్ని తిట్టినాను, లేదు ఎవరో ఫోటోలు దిగినాయి అని చూపించి రాజకీయాలు చాలా మంది చాలా మందితో దిగుతారు. దావుద్ ఇబ్రహీంతో కూడా కొంతమంది దిగింది. అంత మాత్రాన దానికేంటో మీరు తీసుకొచ్చి చూపించేదో మీరేదో సత్యహరిశ్చంద్రుడు వారసులు అని చెప్తున్నారు. నేను ఇప్పటికైనా ఈ అసత్యాలు మానుకోండి. సత్తుపల్లి నియోజకవర్గంలో ప్రజా తీర్పుతో ఎట్లా గెలుపొందామో, మీరే రకంగా గెలుపొందారో మేము అదే రకంగా గెలుపొందాము. మరి మీరు కూడా గ్రామాలకి కోట్ల రూపాయలు ఎదజల్లారు. ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? అది ఏ మాఫియా నుంచి వచ్చింది? మీకు మీరు సమాధానం చెప్పాలా? మీరేమైనా నిజాయితీగా గ్రామాల్లో గెలుపొందారా? మీరేం డబ్బులు పంచలేదా? మీరు అన్ని గ్రామాలకు పదహారో తారీఖున లక్షల లక్షల రూపాయలు మీరు ఓడిపోతాం అనుకున్నారా? మీరు ఎస్బీ సర్వే రిపోర్ట్ను పట్టుకొని లక్షల రూపాయలు ఎదజల్లారు. మరి దానికి ఏంటి కారణం? దానికి చెప్పాల్సిన పని లేదా? మీరు ఎంత నీచులంటే తుఫాను బాధితుల సహాయార్థం వసూలు చేసిన బియ్యాన్ని డబ్బుల్ని అది మీరు ముఖ్యమంత్రి బర్త్డేకి ఆటో వాళ్ళకి పంచారు. మేము ఎప్పుడు కూడా మేము మీ తప్పు ఎప్పుడో చెప్పాలి, మేము సరే ప్రజలు గ్రహిస్తారని చెప్పి మేము అనుకున్నాం. ఏ తుఫాను బాధితుల సహాయార్థం ప్రజలు సహకరించారో, ఆపన్న హస్తాలు కోల్పోయి అన్ని కోల్పోయిన వాళ్ళు ఉన్నారని చెప్పి అనుకున్నారో, సహాయం చేస్తే గ్రామాల్లో సత్తుపల్లి నియోజకవర్గ వ్యాప్తంగా మీరు తిరుగురు పోయి ఆ బియ్యాన్ని కందిపప్పును అన్నింటినీ అక్కడ అమ్మి డబ్బులు తీసుకొచ్చి కొంత బియ్యాన్ని తీసుకొచ్చి మీరు ఆటో వాళ్ళకి పంచింది ఎక్కడిది? ఇది వాస్తవం కాదా? అయినా కూడా మేము సంయమనంతో ఉన్నాం. ఎప్పుడు కూడా వ్యక్తిగత విమర్శలకు అసభ్యంగా మాట్లాడే పద్ధతికి మేము ఎప్పుడు కూడా దిగజారలే. ఇవాళ మీరు మా గెలుపొందిన దాన్ని ఓరవలేక మానసిక స్థైర్యాన్ని కోల్పోయి పైనుంచి మీకు ఏదో అక్షతలు పడుతుంటే ఈ ఓటమికి ఎవడో కారణం అని చెప్పి నిందించి ఏదో రకంగా చేస్తున్నారు. తప్పు చేసిన వాడు ఎవడి పక్కన ఉన్నా చట్టాలు ఉన్నాయి, పోలీస్ వ్యవస్థ ఉంది, న్యాయస్థానాలు ఉన్నాయి. తప్పకుండా తప్పు చేసినోడు శిక్ష పడుతుంది. దానికి అది ఎవడైనా తప్పు చేసినోడు ఉంటే భరాయించాల్సిందే. దాన్ని అన్నింటినీ కూడా మర్చిపోయి ఇవాళ మీరేదో పద్ధతిలో మా మీద మాట్లాడుతున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు ఏ రకంగా ప్రజల మద్దతుతో గెలుపొందారో మా సర్పంచులు కూడా అదే రకంగా గెలుపొందారు. ఆ రోజు మీరు టీఆర్ఎస్ లో లేదో పెద్ద పుట్టుకతోనే కాంగ్రెస్ వాదులు అయినట్టు మీరు టీఆర్ఎస్ లేరా? కారు గుర్తు తరఫున మీరు ప్రచారం చేయలేదా? మీరేదో పెద్ద పుట్టుకతోనే కాంగ్రెస్ పార్టీలో ఉన్నట్టు ఇలా మీరు మాట్లాడుతున్నారు. మీరు కూడా గత ఐదేళ్లు టీఆర్ఎస్ పార్టీలో ఉండి అధికారాన్ని అనుభవించి చివరికి ఎన్నికల ముందు మీరు కూడా పోయారు. అది మర్చిపోయి ఇవాళ ఏదో రకంగా మాట్లాడుతున్నారు. ఇవాళ ఇప్పటికైనా మేము అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రజా తీర్పుని గౌరవించండి. కల్లూరు ఎస్ఐ గారితో మొదలు పెనుబల్లి కానీ తల్లాడ కానీ మిగతా ఉన్న వేంసూరు సత్తుపల్లి పోలీసు అధికారులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ఇప్పటికీ రెండేళ్ల నుంచి ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు. వాళ్ళు ఎవరికి చెప్తే వాళ్ళని మీరు స్టేషన్కి తీసుకొచ్చి పిలిపిస్తున్నారు. అసభ్యంగా మా వాళ్ళని మాట్లాడుతున్నారు. బైండ్ ఓవర్ కేసులు పెట్టే పద్ధతిలో మీరున్నారు. చివరికి సత్తుపల్లి పోలీస్ స్టేషన్కి ఎవరైనా పోవాలంటే సీసీ కెమెరాల ఫుటేజీ మరి కాంగ్రెస్ పార్టీ నాయకుల దగ్గరికి పోయే విధంగా ఒక సిస్టాన్ని పెట్టుకొని ఎవరికి ఏ రకంగా పనిచేయాలన్నా కూడా నడిపే పద్ధతులు నడుస్తున్నాయి. ఇప్పటికైనా మీరు ప్రజల తీర్పుని పంచాయతీ ఎన్నికల్లో ప్రజలు ఏ రకంగా తీర్పిచ్చారో గమనించండి. ప్రజాస్వామ్యబద్ధంగా గౌరవించండి. ఇది రాజకీయాలకు అతీతంగా జరిగిన ఈ ఎన్నికల్లో సర్పంచులందరినీ కూడా గౌరవించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మా వాళ్ళకి మేము పనులు చేస్తాం, లేకపోతే వేరే వాళ్ళకి చేయమంటే మా సర్పంచుల తరఫున తప్పనిసరిగా.